అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. భారతదేశంతో అనునిత్యం పోరాడుతున్నటువంటి పాకిస్తాన్ మానవులకి కల్పించే సౌకర్యాల విషయంలో కానీ, మహిళలకు అగ్రస్థానం కల్పించడం విషయంలో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ భారతదేశ పాదాన్ని కూడా తాకలేని పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రజెంట్గా ఇప్పుడు పాకిస్తాన్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ని ఒక ఉదాహరణగా చెప్పబోతున్నా మీకు. Pakistani TikTok star Sana Yousaf fatally shot in Islamabad. తిను పదిహేడేళ్ల బాలిక, పాకిస్తాన్లో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి ఒక పర్సనాలిటీ. పదిహేడేళ్ల ఈ బాలిక మహిళల విద్య పైన కావచ్చు, లైఫ్ స్టైల్ పైన కావచ్చు. ఇప్పుడు చూస్తున్నాం కదా, మన మన భారతదేశంలో బాలికలు ఏ విధంగా అయితే సోషల్ మీడియాలో ఒక గుర్తింపు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నారో, కొంతమంది వాళ్ళ వాళ్ళ కళలను ఉద్దేశించి ఆ కళలకు సంబంధించి చేస్తూ ఉంటే, కొంతమంది ఏమో మహిళల మహిళల గురించి, మహిళల లైఫ్ స్టైల్ గురించి, లేదంటే మహిళలు ఎంపవర్మెంట్ గురించి ఇలా పోరాడుతూ సోషల్ మీడియాలో తమకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అలా అలాంటి ఒక బాలికే తను, సనా యూసఫ్. పాకిస్తాన్లో పదిహేడేళ్ల ఈ బాలిక నిన్న అత్యంత దారుణంగా పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో అత్యంత దారుణ హత్యకు గురైంది. తన సొంత బంధువే మాట్లాడడానికి అనుకొచ్చి అతి దగ్గర నుంచి కాల్చి చంపేశాడు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. On June second, tragic incident in G thirteen sector. On June second twenty twenty five, Sana Yousaf, a seventeen year old social media influencer from Upper Chitral, was fatally shot on her residence in Islamabad's G thirteen sector. The assailant, reportedly a relative, engaged in a brief conversation with Yousaf before firing multiple shots at close range, resulting in her immediate death. The incident has sent shockwaves across Pakistan, igniting widespread outrage and grief. ఒకసారి ఆ డీటెయిల్స్, అటాక్ డీటెయిల్స్ చూస్తే, preliminary police reports indicate that suspect, who remains at large, entered Yousaf's home under the pretence of a visit. Two bullets struck the victim, leading to her death to death on the spot. As confirmed by authorities, as her body was transferred to Pakistan Institute of Medical Sciences P I M S for post-mortem examination to aid the ongoing investigation. మీకు ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇక్కడ భారతదేశంలో మహిళలకు ఉన్న స్వేచ్ఛ వాయువులేంటి, పాకిస్తాన్లో ఉన్నటువంటి మహిళల గురించి మనం ఇక్కడ బాధపడతా ఉన్నాం.
ఈ ఈ ఇన్సిడెంటే కాదు, ఈ ఈ ఇయర్ స్టార్టింగ్లో కూడా హీరా అనే ఒక పద్నాలుగేళ్ల సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుందని చెప్పేసి సొంత తండ్రి సొంత మేనమామ కలిసి హతమార్చారు. నువ్వు ఇలా సోషల్ మీడియాలో చేస్తే మన మతానికి కావచ్చు, లేదంటే మన ఉనికి కొంత ఇది దాన్ని ఒక అవమానంగా చూశారు వాళ్ళు. అందుకనే ఆ బాలికని మట్టు పెట్టారు. హీరా అనే బాలికని, పద్నాలుగేళ్ల బాలికని సోషల్ మీడియాలో ఇలా రీల్స్ చేస్తుందని చెప్పేసి మట్టు పెట్టారు. ఇక్కడ సనా యూసఫ్ కూడా అలాంటి హత్యకి గురైంది, తను తనువు చాలించింది. ఇక పాకిస్తాన్లో చూసుకుంటే రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పదో తారీఖు మలాలా తినే మహిళల విద్య కోసం పోరాడి, మహిళల హక్కుల కోసం పోరాడి ప్రపంచ నోబెల్ శాంతి బహుమతిని స్వీకరించింది మలాలా రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పది పాకిస్తాన్లో. అంటే అప్పుడు పరిస్థితులు ఎలా ఉండే అర్థం చేసుకోండి మీరు. పాకిస్తాన్లో మహిళల పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. జస్ట్ ఇక్కడ భారతదేశంలో మహిళల పరిస్థితి ఏంటి, పాకిస్తాన్లో మహిళల పరిస్థితి ఏంటి, అక్కడ స్త్రీకి ఎంత గౌరవం ఇస్తారు, స్త్రీకి ఎంత స్వేచ్ఛనిస్తున్నారు అనే ఉద్దేశాన్ని మీతో పంచుకోవడం కోసం మాత్రమే ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనకిస్తున్నటువంటి స్వేచ్ఛని మనం మిస్యూజ్ చేసి చాలామంది ఈరోజు మనం చూస్తున్నాం స్లీపర్ సెల్స్ పాకిస్తాన్కి డేటాని ట్రాన్స్ఫర్ చేయటం, అక్కడున్న హై కమిషనర్ అధికారులతో సన్నిహితంగా ఉంటూ భారతదేశానికి సంబంధించినటువంటి డేటాని, సున్నితమైన డేటాని, రక్షణ రంగానికి సంబంధించినటువంటి డేటాని, ఇట్లాంటి డేటాని స్పై సెల్స్ ఏదైతే స్లీపర్ సెల్స్గా వ్యవహరించి పాకిస్తాన్కి అందించినటువంటి హర్యానాకు సంబంధించిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా ఒక మహిళ. అక్కడ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటేనే చంపేసే పరిస్థితి పాకిస్తాన్లో. ఇక్కడ భారతదేశంలో స్వేచ్ఛను కల్పించి మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోండి, మీ కాళ్లపైన మీరు నిలబడండి, దానికి మేము అండగా ఉంటాం, మా తరపున సపోర్ట్ అందిస్తామని చెప్పేసి ఇండియన్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఇండియా భారతదేశానికి సంబంధించిన ప్రతి పౌరుడు కూడా ఈరోజు మహిళను గౌరవించుకుంటున్నాం మనం. అలాంటి భారతదేశంలో పుట్టి ఇక్కడ మీకు ఇస్తున్నటువంటి ఆ ఫ్రీడమ్ని మిస్యూజ్ చేసుకుంటూ పాకిస్తాన్కి సహకరించడం ఖచ్చితంగా దురదృష్టకరం. ఇట్లాంటి మహిళల వల్ల ఫ్యూచర్లో ఏదైనా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా మారాలంటే కొంతమంది భయపడాల్సిన పరిస్థితి. ఎలాంటి కంటెంట్ చేస్తే ఏ విధంగా చూస్తారు అని కొంత ఇప్పటికే వెనక్కి తగ్గుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే మహిళా లోకం ముందుకొచ్చి బయటకు వచ్చి వారి వారి బాధల్ని నిస్సందేహంగా మీడియా ముందు కావచ్చు, ప్రజలకు చెప్తున్నటువంటి పరిస్థితి. తిరిగి మనం చూస్తున్నాం సునీత విలియమ్స్ లాంటి వాళ్ళు అంతరిక్షానికి వెళ్ళి అక్కడ సాధించుకొని తిరిగి భూమి మీదకు వస్తున్నటువంటి పరిస్థితి. మనం ఇక్కడ సోషల్ మీడియాలో అందాలారబోసి ఇలాంటి జ్యోతి మల్హోత్రా లాంటి వాళ్ళు తమ అందాన్ని ఎరగే వేసి డబ్బు సంపాదించుకుంటూ భారతదేశానికి సంబంధించినటువంటి రక్షణ శాఖకు సంబంధించినటువంటి డీటెయిల్స్ని పాకిస్తాన్కి అప్పచెప్పటం, ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్లు మనకు అవసరం లేదు. సరే, మొత్తంగా పాకిస్తాన్లో మహిళల పరిస్థితి ఇది. ఈ సనా యూసఫ్ పదిహేడేళ్ల బాలిక మహిళల విద్య కోసం పోరాడుతుంది. మహిళల విద్య కోసం కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, ఇట్లాంటి వాటి మీద అంటే ముఖ్యంగా లేడీస్ని ఫోకస్ చేస్తూ వాళ్ళ గొప్పతనాన్ని వివరిస్తూ కావచ్చు, తనంతట తాను కొంత గుర్తింపు తెచ్చుకోవాలనే ప్రయత్నంలో భాగంగా ఈ రీల్స్ చేస్తూ వస్తుంది. తన మేమ దగ్గర రిలేటివ్ అంట, రిలేటివ్ వెళ్ళి మాట్లాడినట్టే మాట్లాడి కొంతసేపటికి చాలా దగ్గర నుంచి కాల్చడం వల్ల తను చనిపోవడం జరిగింది. తనే కాదు, హీరా అనే పద్నాలుగేళ్ల బాలిక కూడా అక్కడ పాకిస్తాన్ ఆ ఎవరైతే మత ఛాందసవాదుల చేతిలో హతం అవడం జరిగింది. భారతదేశంలో ఉన్న మహిళలందరూ ఆలోచించాల్సిన పరిస్థితి, ఇక్కడ మనకెంత ఫ్రీడమ్ కల్పిస్తున్నారు, మనం సోషల్ మీడియాలో ఎలాంటి కంటెంట్ చేస్తున్నాం, సోషల్ మీడియాలో మనం ఎవరికి మన డేటాని షేర్ చేస్తున్నాం, ఏ డేటా షేర్ చేస్తే ఏంటి పరిస్థితి, మనకిచ్చిన ఫ్రీడమ్ని మిస్యూజ్ చేసుకుంటే భవిష్యత్తు తరాలు ఎలా దీనికి బలవుతాయి అనేది ఖచ్చితంగా ఆలోచించాల్సిన పరిస్థితి. సో వేరే దేశాలతో పోల్చుకుంటే భారతదేశంలో మహిళల గౌరవం కావచ్చు, మహిళలకు ఇచ్చిన స్వేచ్ఛ కావచ్చు, మహిళల్ని గౌరవించుకోవడం కావచ్చు, పది రెట్లు పది రెట్లు కాదు వంద రెట్లు పై స్థాయిలో ఉంది భారతదేశం అని చెప్పడమే నా ఉద్దేశం. సో దానికి తోడు కొన్ని కొన్ని జరుగుతున్నాయి, దుర్ఘటనలు జరుగుతున్నాయి, తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నాయి, చిన్న చిన్న బాలికలపైన ఉదంతాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటిని ఖచ్చితంగా ఖండిస్తాం. కానీ వాటిని ఖండిస్తూనే మీరు సోషల్ మీడియాలో అడుగు పెడుతున్నప్పుడే మీకంటూ ఒక ఎథిక్స్ని పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మనం టీవీ కోరుకుంటుంది, మీకంటూ కొన్ని ఎథిక్స్ని పెట్టుకోండి. మేము అంతవరకే ఫాలో అవుతాం, మేము ఇంతవరకే ఒక లైన్ దాటి అతి చెయ్యం, ముఖ్యంగా దేశానికి నష్టం కలిగించే పనులు చెయ్యం. దేశానికి నష్టం కలిగించడం అంటే ఓన్లీ దేశాన్ని యొక్క ఈ రక్షణ జ్యోతి మల్హోత్రా లాంటి ఈ దుర్మార్గాలు చేసినటువంటి పనులే కాదు, నీ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్న పది మందిని కూడా నువ్వు ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు అనేది కూడా ముఖ్యమే. ఇక్కడ ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేయటం అంటే నువ్వు చెప్పే నాలుగు మాటలు మంచివైతే విని వాళ్ళు బాగుపడితే ఓకే. కానీ కేవలం ఇప్పుడు చూస్తున్నా కదా చాలామంది న్యూడిటీ దాన్ని ఎంకరేజ్ చేస్తూ మీరు ఫాలోవర్స్ని సంపాదించుకోవటం ఇది కరెక్ట్ కాదు. సో ఈ రకంగా కూడా మీరు కొంత ఇన్ఫ్లుయెన్సర్గా మారే అవకాశం ఉన్నప్పుడు మీకంటూ కొన్ని ఎథిక్స్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాం.
దాంతోపాటే మీకు ఇచ్చిన ఫ్రీడమ్ని మిస్యూజ్ చేయొద్దని కోరుకుంటున్నాం. మీ తరపున దేశానికి కాంట్రిబ్యూషన్ లేకపోయినా పర్లేదు, కానీ నష్టం చేకూర్చే పనులు చేసుకోవద్దు. అది మీ సొంత జీవితానికైనా, మీ వల్ల మీ కుటుంబానికైనా, మీ కుటుంబం నుంచి మీ ఊరికైనా, మీ ఊరి నుంచి మీ రాష్ట్రానికి, మీ దేశానికైనా అదే కోరుకుందాం. సో మొత్తానికి పాకిస్తాన్లో ఈరోజు ఆ బాలిక చనిపోవటం దురదృష్టకరం. హత్య, అది కూడా దారుణ హత్యలో. భారతదేశంలో అలాంటి పరిస్థితులు లేవు. ముఖ్యంగా ఎదుగుతున్న మహిళలపైన దాడులు లేవు. ఎదుగుతున్న మహిళలకి ఇంకా చేయూతనిచ్చి ఆదుకునే ప్రయత్నమే చేస్తుంది ప్రభుత్వం కావచ్చు. ఇప్పుడున్న చదువుకున్న వ్యక్తులు ఎవరైనా మహిళల ఎంపవర్మెంట్ కోసమే ఎదురు చూస్తున్నారు. సో ఆ రకంగానే జరుగుతూ ఉంది. కానీ ఇంకొన్ని జరుగుతున్నటువంటి ఉదంతాలు, అత్యాచారాలు ఇలాంటివి కూడా ఆగితే భారతదేశంలో మహిళల స్థానానికి ఇంకా ఎదురు లేదు. Thank you.